ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, ఆదిపర్వంలో రెండు వందల పదహారవ అధ్యాయం అండి. అర్జునుడు ఏం చేస్తున్నాడు? వనవాసం అన్నాడు, బ్రహ్మచర్యం అన్నాడు, బట్ చేసిన మొత్తం చేస్తున్నాడు. అలా ఫస్ట్ ఉలేపి, అతడు చిత్రాంగద. నెక్స్ట్ నిన్నది ఎక్కడ ఉంది మాట్లాడుకుందాం మనం. మా మీద కోపం వచ్చి ఆ బ్రాహ్మణుడు అప్సరసలారా మీరు వందేండ్లు ముసలి ఈ తీర్థంలో నివసించండి. Okay right. ముసళ్ళు ఉన్నటువంటి సరస్సులు, అక్కడ ఒక ముసలి దగ్గరికి వెళ్ళాడు, బయటికి లాగాడు, ఆమె అప్సరస అయింది కదా చెప్తుంది. ఆ బ్రాహ్మణుని శాపం పొంది మేము తల్లడిల్లిపోయాం. మేమందరం తపోధనుని శరణమేయడం. మేము సౌందర్య యవ్వన మదాలతో గర్వపడ్డాం. మీ పట్ల అనుచితంగా ప్రవర్తించాం. మమ్మల్ని క్షమించండి. తపోధన, మాకు మీ శాపమే మరణంతో సమానం. మేము మీ వంటి జితేంద్రియులను మోహపరచాలని ప్రయత్నించాము. స్త్రీలను చంపరాదని ధర్మపరాయణుల అభిప్రాయం. మీరు ధర్మంతో ఉన్నతిని పొందండి. మమ్మలను హింసించడం మీకు ఉచితం కాదు. ప్రాణులందరి పట్ల బ్రాహ్మణుడు మైత్రితో ఉంటాడు. మంగళప్రదమైన వాడ, లోకంలో విద్వాంసులు ఈ అభిప్రాయాన్ని యథార్థం చేయండి. శ్రేష్ఠులైన మహాత్ములు శరణాగతులను రక్షిస్తారు. మేము మీ శరణు కోరం, మమ్ములను ఐదుగురిని రక్షించండి అన్నారు. ధర్మాత్ముడై సత్కర్మలు చేస్తూ సూర్యచంద్రులతో సమాన కాంతి గల బ్రాహ్మణుడు వారి ప్రార్థనను మన్నించి అనుగ్రహించాడు. బ్రాహ్మణుడు పలికాడు, శతం శతసహస్రం అనే పదాలు లోకంలో అనంత సంఖ్యను తెలుపుతాయి. సహస్రం అంటే వెయ్యి, శత సహస్రం అంటే లక్ష, శతం శతసహస్రం, then లక్ష అంటే కోటి మేబీ. అనంత సంఖ్యను తెలుపుతాయి. కానీ నేనన్న శతం అనే పదానికి వందేండ్లని అర్థం. ఓకే రైట్, ఇక్కడే ఉంది. సో ఈ శతం అంటే వందేండ్లని అర్థం. అవు కాక అక్షయ వాచకం కాకుండా కాక అని చెప్పేసి అన్నాడు. సో ముసళ్ళగా ఉండి పురుషులను నీటిలోనికి లాగే మిమ్మలను ఒక నరోత్తముడు నీటి నుంచి బయటకు లాగుతాడు. అప్పుడు మీకు మీ మీ పూర్వరూపాలు వస్తాయి. నవ్వులాటకు కూడా నేను ఎప్పుడు అబద్ధం చెప్పలేదు అన్నాడు. ఇక మిమ్మలను బయటకు లాగిన పిదప ఆ తీర్థాలకు నారీ తీర్థాలని పేర్లు స్థిరపడతాయి. విధ్వంసులైన పురుషులకు పవిత్రాలు అవుతాయి. భారత, మేము ఆ మహర్షికి నమస్కరించి ప్రదక్షిణం చేసి దుఃఖంతో ఆ ప్రదేశం నుంచి వేరొక చోటుకు బయలుదేరాం. మాకు మా పూర్వరూపాన్ని చేక చేకూర్చగల ఆ నరోత్తముని ఎంత స్వల్ప వ్యవధిలో ఎక్కడ కలుసుకొనగలమా అని చెప్పేసి ఆలోచించసాగాం. మేము రెండు గడియలు ఈ విధంగా ఆలోచిస్తుండగా మహాభావుడైన దేవర్షి నారదుని చూశాం. అమిత కాంతి గల దేవర్షిని చూచి మిక్కిలిగా సంతోషించు ఆయనకు నమస్కరించి సిగ్గుతో మొక్కలు దించుకుని నిలిచాం. నారద మహర్షి మా దుఃఖ కారణం అడిగాడు. మేము చెప్పాం. జరిగింది ఉన్నట్లుగా ఆయనకు చెప్పిన తర్వాత నారదుడు మాతో ఇలా పలికాడు. దక్షిణ సముద్ర తీరాన ఐదు తీర్థాలు ప్రసిద్ధంగా ఉన్నాయి. అవి పుణ్యజనకాలు, రమణీయాలు. మీరందరూ ఆలస్యం చేయక అక్కడికి చేరండి. అక్కడకు పురుష శ్రేష్ఠుడు పాండునందనుడైన అర్జునుడు పరిశుద్ధాంతఃకరణ కలవాడే వచ్చి మిమ్మల్ని ఈ దుఃఖం నుంచి దూరం చేస్తాడు. నారదుని మాటలు విని మేము ఐదుగురం ఇక్కడికి వచ్చాం. పాపరహితుడా, ఆ వృత్తాంతం సత్యం. నీచే మేము శాప విముక్తి పొందామని చెప్పేసి అన్నారు. ఈ నా ఈ నా నలుగురు సకురాండ్రు వేరు వేరు తీర్థాల్లో ఉన్నారు. వీరా, ఈ పుణ్యకర్మ ద్వారా వారిని కూడా విడిపించు. నువ్వు నన్ను ఎలాగైతే చేసావో అలాగే వారిని కూడా చే వాళ్ళు కూడా శాప విమోచన కలిగిద్ది అని చెప్పేసి అన్నారు.
ఇక ఆ పాండవ శ్రేష్ఠుడు అర్జునుడు వీర్యం ధైర్యంతో వారిని మునిశాప నుండి విడిపించాడు. నీటి నుంచి బయటకు వచ్చి పూర్వపు దేహాలను పొందినటువంటి అప్సరసలు పూర్వం వలె సుందరీమణులే ప్రకాశించారు. ఇలా తీర్థాలని స్నాన యోగ్యాలుగా చేసి వారి నుండి అనుమతి పొంది అర్జునుడు మరలా మణిపురంలోని చిత్రాంగదను చూడటానికి వెళ్ళాడు. మణిపురంలో చిత్రాంగద యందు బభ్రువాహనుని కన్నాడు. తన కుమారుణ్ణి చూచి అర్జునుడు చిత్రవాహనునితో ఇలా అన్నాడు. సో చిత్రాంగద వల్ల బభ్రువాహనుడు అర్జునుడి కొడుకు, ఉలీపు వల్ల ఇరావతుడు అర్జునుని కొడుకు. ఇక చిత్రాంగదకు శుల్కంగా నా కుమారుడు వంశవర్ధనుడైన బభ్రువాహనుని స్వీకరించు, ఈ సమర్పణచే నేను రుణముక్తుడిని అయ్యానని చెప్పేసి అన్నాడు. ఎవరిని? చిత్రవాహనునితో. చిత్రవాహనుడు ఎవరు? చిత్రాంగద వల్ల నాన్న. ఇక పిమ్మట అర్జునుడు చిత్రాంగదని ఉద్దేశించి ఇలా పలికాడు. ప్రియురాల, శుభమస్తు, నీవు ఇక్కడే ఉండి బభ్రువాహనుని పాలన పోషణ చూడు. సమయం వచ్చినప్పుడు ఇంద్రప్రస్థానికి చేరి సుఖిస్తావు. అక్కడ కుంతీదేవిని, ధర్మజుని, భీముణ్ణి, కమలను, ఇతర బంధువులను చూస్తావు. పుణ్యశీల, బంధువులందరితో ఇంద్రప్రస్థంలో ఆనందాన్ని పొందుతావని చెప్పేసి అన్నాడు. ఎల్లప్పుడూ ధర్మాన్ని పరిపాలించే కౌంతేయుడు యుధిష్ఠిరుడు సత్యశీలుడే భూమిని అంతటిని జయించి రాజసూయాగం చేస్తాడు. ఆ సమయాన భూమండలంలో రాజసంజ్ఞ గల వారందరూ కూడా అక్కడికి వస్తారు. నీ తండ్రి కూడా చాలా ధన సంపద రత్నాలను తీసుకుని వస్తాడు. చిత్రవాహనుని సేవకై నీవు రాజసూయాగానికి రాగలవు. నేను నిన్ను అక్కడే కలుస్తాను. పుత్రుని పాలన పోషణ చూసుకుంటూ దుఃఖాన్ని విడిచిపెట్టు. బభ్రువాహను పేరుతో నా ప్రాణాలు ఇక్కడే సంచరిస్తాయి. కావున వంశవర్ధనుడైన కుమారుణ్ణి పెంచి పెద్ద చేయి. ధర్మానుసారం ఇతడు ధర్మానుసారం ఇతడు చిత్రవాహనుని పుత్రుడు, పూరు వంశానందకారకుడు, పాండవుల ప్రియపుత్రుడైనటువంటి బభ్రువాహనుని పరిపాలించు. సాధ్వి, నా వియోగంచే దుఃఖింపకు అని చిత్రాంగదతో పలికి అర్జునుడు గోకర్ణ తీర్థం వైపుగా బయలుదేరాడు. గోకర్ణ క్షేత్రం ఈశ్వరుని యొక్క మొదటి నివాస స్థానం. దర్శనం వల్లే ముక్తి కలుగుతుంది. పాపాత్ముడైన ఈ క్షేత్రాన్ని అభయపదాన్ని అధిరోహిస్తాడు. గోకర్ణం is nothing but నేను అనుకోవటం భూకైలాస్ సినిమాలో చూపిస్తారు చూసారా, అది ఏది శివుని యొక్క ఆత్మలింగం ఉండిద్ది అంటారు కదా, అది కర్ణాటకలో ఉంటుంది. పిమ్మట పరాక్రమవంతుడైన అర్జునుడు క్రమంగా పశ్చిమ సముద్ర తీరంలో ఉన్నటువంటి పుణ్యతీర్థాలకు, మందిరాలకు వెళ్ళాడు. పశ్చిమ సముద్ర తీరాన ఉన్న అన్ని తీర్థాలను, మందిరాలను చూసి అర్జునుడు ప్రభాస తీర్థానికి చేరాడు. శ్రీకృష్ణుడు చారుల ద్వారా ఎదురులేని అర్జునుడు ప్రభాస తీర్థానికి చేర్చాడు చేరా క్షమించాలి శ్రీకృష్ణుడు చారుల ద్వారా అంటే గూఢచారుల ద్వారా ఎదురులేని అర్జునుడు ప్రభాస తీర్థానికి చేరాడు. ఓకే, శ్రీకృష్ణ యొక్క గూఢచారుల ద్వారా అర్జునుడు ప్రభాస తీర్థానికి వెళ్ళాడు అని విని అతనిని కలియటానికి వెళ్ళాడు. కృష్ణార్జునులు ఇరువురు ప్రభాస తీర్థాన్ని ఒకరినొకరు సందర్శించారు. ప్రియసఖులైన నరనారాయణులు ఇరువురు ఒకరినొకరు గాఢంగా కౌగిలించుకుని క్షేమాలు పరస్పరం తెలుసుకుని ఒకచోట ఆసీనులయ్యారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు, అర్జున, ఈ తీర్థయాత్రను ఎందుకు చేస్తున్నావు అని అర్జునుడితో తీర్థయాత్ర ప్రస్తావన చేశాడు. ఆ ప్రశ్నను విని అర్జునుడు జరిగిన వృత్తాంతమును శ్రీకృష్ణుడికి తెలిపాడు. విన్నటువంటి శ్రీకృష్ణుడు, ఓహో అదా విషయం అని పలికి అభినందించాడు. శ్రీకృష్ణార్జునులు ఇరువురు కూడా స్వేచ్ఛగా ప్రభాస తీర్థంలో విహరించి రాత్రి వేళకు రైవతక పర్వతానికి చేరారు. శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారం ఆయన సేవకులు ముందుగా అక్కడికి చేరి ఆ ప్రదేశాన్ని అలంకరించి భోజనాదులను తయారు చేసి ఉంచారు.
అర్జునుడు శ్రీకృష్ణునితో కలిసి సిద్ధం కావించినటువంటి భోజనాలను తన ఇష్టానుసారం భుజించి నట నర్తకుల నృత్యాలను చూశారు. పిమ్మట వారిని అందరినీ కూడా కానుకలతో సత్కరించి పంపించి తెలివైన అర్జునుడు పాన్పుపై నిద్రించాడు. అందమైన పాన్పుపై పడుకుని మహాబాహువైన అర్జునుడు శ్రీకృష్ణునికి తాను చూచిన తీర్థాలు, కుండాలు, పర్వతాలు, నదులు, వనాల విశేషాలను వివరించాడు. అర్జునుడు ఆ విశేషాలను వినిపిస్తూనే స్వర్గతుల్యమైనటువంటి ఆ పాన్పు మీద నిద్రలోకి జారాడు. ప్రాతకాలన మధుర గీతాలు, మంగళవాద్యాలు, స్తోత్ర పాఠాలు విని అర్జునుడు నిద్రలేచాడు. అతడు కాలకృత్యాలను ఆచరించి శ్రీకృష్ణ అభినందనలతో బంగార రథంపై ద్వారకకు బయలుదేరాడు. కుంతీ కుమారుని స్వాగతానికి ద్వారకా నగరం అంతా కూడా తోటలతో సహా అలంకరింపబడింది. కౌంతేని చూడటానికి ద్వారకావాసులు అందరూ లక్షల కొలది ప్రధాన మార్గాల్లో చేరారు. అర్జునుని దర్శనం వీలైన చోట వేల కొలది స్త్రీలు నిలిచి ఉన్నారు. భోజ, వృష్ణి, అంధక వంశ పురుషుల గుంపులు ఒక చోటకు చేరి ఉన్నాయి. వృష్ణి, భోజ, అంధక వంశ పురుషుల ఆదర సత్కారాలను పొందినటువంటి అర్జునుడు పెద్దవారికి నమస్కరించాడు. వారందరూ అర్జునుడికి స్వాగత వచనాలు పలికారు. యదువీరు సారీ యదువీరులందరూ అర్జునుడిని ఎంతో ఆదరించారు. అర్జునుడిని సమవయస్కులైనటువంటి వారిని కౌగులించుకొని మరీ మరీ ఆనందించాడు. నవరత్నాలు, వివిధ భోజ్య పదార్థాలు అందుబాటులో గల శ్రీకృష్ణుని మందిరాన్ని అర్జునుడు చాలా రాత్రులు శ్రీకృష్ణునితో కూడా నివసించాడు. ఇక కొన్ని రోజులు గడిపిన తర్వాత వృష్ణి అంధక వంశీయులకు రైవతక పర్వతాన్ని గొప్ప ఉత్సవం వచ్చింది. పర్వతం మీద జరిగే ఉత్సవంలో బ్రాహ్మణులకు చాలామందికి భోజ, వృష్ణి, అంధక వంశీయులు దాన దానాలు చేశారు. పర్వతానికి నాలుగు వైపులా విచిత్రమైన రత్న ఖచ్చిత భవనాలు, కలప వృక్షాలు ఉన్నాయి. వాటితో ఆ ప్రదేశం అందగించింది. వాద కుశలైనటువంటి వాద్యకులు వివిధ రకాల వాద్యాలను మునోగించారు. నర్తకులు నాట్యం చేశారు. గాయకులు గీతాలు పాడారు. తేజస్సులైనటువంటి యాదవ కుమారులు అలంకరించుకుని బంగారు తాపడం చేసినటువంటి వాహనాలపై అటు ఇటు తిరగసాగారు. ద్వారకాపుర వాసులు తమ తమ భార్యలతో కూడి కొందరు కాలినడకన, కొందరు చిన్న పెద్ద వాహనాల ఉత్సవంలో పాల్గొన్నారు. పూజ్యుడు బలరాముడు మధుపాన సమ్మత్తుడై క్షమించాలి మధుపాన మత్తుడై రేవత్తో కలిసి విహరించాడు. గంధర్వులు అతన్ని అనుసరించారు. వృష్ణి వంశీయుడు, ప్రతాపవంతుడు, యాదవరాజు అయినటువంటి ఉగ్రసేనుడు అక్కడ సంచరించాడు. గంధర్వుల గానంతో మైమర్పింపచేశారు. వేల కొద్ది స్త్రీలు అతనిని సేవింపసాగారు. యుద్ధ దుర్మదులు, వీరశ్రేష్ఠులు, సాంబ ప్రద్యుమ్నులు దివ్యమాలలు ధరించి మత్తులై అమరులైన దేవతల వలె ఆనందంతో సంచరింపసాగారు. వారు వచ్చేసి శ్రీకృష్ణుని పిల్లలు అనమాట. సాంబుడు, ప్రద్యుమ్నుడు అంటే. అక్రూరుడు, సారణుడు, గదుడు, బభ్రువు, విదూరథుడు, నిషధుడు, చారుదేష్ణువు చారుదేష్ణుడు, పృథువు, విప్రదువు, సత్యకుడు, సాత్యకి, భంగకారుడు, మహారోడు, హార్దిక్యుడు అంటే కృతవర్మ, ఉద్ధవుడు, ఇంకా మిగిలిన యదువంశీయులు తమ తమ భార్యలతో గంధర్వులతో విడివిడిగా తిరగసాగారు. రైవతం మీద ఉత్సవ శోభను వృద్ధి చేశారు. అద్భుతము, కుతూహలజనకమైనటువంటి ఆ ఉత్సవంలో కృష్ణార్జునుడు ఇద్దరు కూడా కలిసి సంచరించారు. అలా సంచరిస్తూ వారిరువురు వసుదేవుని ప్రియపుత్రికైనటువంటి సుభద్రను చూశారు. ఆమె అలంకరించుకొని సకురాండ్ర మధ్యలో తిరుగుసాగింది. What next రేపు డిస్కస్ చేద్దాం.